Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఇది మా మరిది వాళ్ళ పాప birthday. అప్పుడు మార్చిలో వచ్చింది. ఊరి జాతర ఉండింది, అప్పుడు వెళ్ళినాము అందరము. అప్పుడే జస్ట్ వాళ్ళ birthday కూడా ఉండింది. ఎలా సెలబ్రేట్ చేసాము చూడండి. వీడియో lateగా upload చేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే ఇందులో మా మామ ఉన్నారు. మార్చిలో చాలా healthyగా బాగా ఉన్నారు birthday సెలబ్రేట్ చేసినప్పుడు. మీరు చూడండి వీడియోలో. మా పాప పెద్ద పాపది 4 years అనుకుంటాను. ఇట్లా చుట్టుపక్కల ఉన్న చిన్న పిల్లలందరినీ పిలిపించి కేక్ కట్ చేశారు. పిల్లలకి ఇలా చేస్తే చాలా హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పి, అందులో ఇంకా ఊర్లో ఉన్నారని చెప్పి ఇలా సెలబ్రేట్ చేశారు. మేమంతా ఉన్నామని చెప్పి చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అప్పుడు మా మామయ్యకి చాలా బాగుంది. మనం అనుకుంటాము వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు, వాళ్ళు లేనప్పుడు ఇప్పుడు వాల్యూ తెలుస్తుంది. అందుకే పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి. వాళ్ళు ఎంత కష్టపడి మనల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారో అది గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. మనకు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి మనకి ఎంత చూసుకున్నారో ఇప్పుడు వాళ్ళకి ఏజ్ అయిన తర్వాత మనం కూడా అలాగే చూసుకోవాలి. ఎంత జాబ్ చేసినా ఎక్కడున్నా కానీ వాళ్ళ వాల్యూస్ని వాళ్ళకి ఇవ్వాలి. ఇది చూడండి ఎంత బాగున్నారు. పాప కూడా కేక్ కట్ చేసి తినిపిస్తూ ఉన్నారు. చాలా healthyగా ఉన్నారు. జస్ట్ 1 మంత్లోనే జస్ట్ జూన్లో ఫుడ్ తినకుండా తగ్గించేశారు. ఫుడ్ తినకుండా కొంచెం నీరసం అయిపోయి అలా జూన్ 7న ఇలా శివైక్యం అయ్యారు. చాలా మంచిగా ఉన్నారు. ఎవరిని ఏమనేవాళ్ళు కాదు. జస్ట్ ఆయన వర్క్ ఏంటో ఏంది అలా ఉన్నారు. కానీ ఇప్పుడు తెలుస్తుంది అక్కడికి వెళ్తే జస్ట్ ఆయన లేని లోటు. అందుకే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని మనం చూసుకోవడం మన బాధ్యత పిల్లలుగా. అందుకే చెప్తున్నా, కంపల్సరీ పేరెంట్స్ ఎన్ని తప్పులు చేసినా, మనం చిన్నప్పుడు ఎన్ని తప్పులు చేసింటాం, వాళ్ళు అవన్నీ చూసి భరించి మనల్ని ఇంత స్టేజ్కి తెచ్చారు. మనం కూడా అలాగే వాళ్ళు ఏమన్నా ఒక చిన్న మిస్టేక్స్ చేసినా కానీ మనం అడ్జస్ట్ అవ్వాలి అంతే. ఇది నాకు అర్థమైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఇది నేను ఒక మంచి విషయం అని చెప్పి ఇలా అప్లోడ్ చేస్తున్నాను. Thank you so much. Thank you for watching.